Welcome to Akhilapaksham news. Srikalahasti మండలంలోని ఎన్డీఏ కూటమి తరపున బీజేపీ వెలివేడు పంచాయతీ నీటి సంఘం అధ్యక్షులుగా అవకాశం ఇచ్చిన కోలా ఆనంద్కి, ఉమ్మడి పార్టీ నాయకులకు, పంచాయతీ ప్రజలకి కృతజ్ఞతలు తెలియజేసిన పేరుబోయిన ధర్మయ్య యాదవ్. వేలవేడు పంచాయతీ నుంచి గంగలపూడి పంచాయతీకి చుట్టూ తిరిగి వెళ్లడానికి 9 కిలోమీటర్లు పడుతుంది. చెరువు కట్ట నుంచి మధ్యలో రోడ్డు దారి నిర్మించడం వలన 2 కిలోమీటర్లలో ప్రజలు వెలివేడు నుంచి గంగలపూడి చేరుకుంటారని చెబుతూ రోడ్డు మార్గం పూర్తి చేయడానికి కృషి చేస్తానని తెలియజేశారు. శ్రీకాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు విచ్చేసిన ప్రముఖులకు, భక్తులకు కృతజ్ఞతలు తెలియజేసిన పేరుబోయిన ధర్మయ్య యాదవ్ కేంద్రం ఇచ్చిన నిధులతో రాష్ట్రం అభివృద్ధి దిశగా పయనిస్తుంది అని తెలియజేస్తూ అనంతరం గ్రామ పంచాయతీని ఉద్దేశించి ప్రసంగించారు.
మహాశివరాత్రి సందర్భంగా ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత విజయవంతంగా జరగటం, ఇక్కడికి విచ్చేసిన ప్రముఖులు, భక్తులు, ప్రజలు అందరికీ స్వాగత సుమాంజలి తెలుపుతూ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. శ్రీకాళహస్తి బీజేపీ ప్రముఖులు కోలా ఆనంద్ గారి సూచనలు, సలహాల మేరకు మేము పార్టీలో అత్యంత విజయవంతంగా చేయాలని చేస్తున్నాము. బీజేపీ బలోపేతానికి మేము చేసే కృషి మాకు అండదండగా కోలానంద్ గారు ఎంతో వెన్నుదట్టి మా యందు మమ్మల్ని ప్రోత్సహిస్తూ పార్టీ బలోపేతానికి అతను చేసే ఉత్సాహానికి మేము ఎంతో పార్టీకి కృషి చేస్తూ పార్టీని ముందుకు తీసుకొని పోవటానికి మా వంతు కృషి చేస్తున్నాము. కేంద్ర గవర్నమెంట్ ఇచ్చే పథకాలను అత్యంత విజయవంతంగా నిర్వహించాలని మేము కూడా ప్రతి గ్రామానికి వెళుతూ మోడీ గారు ఇచ్చే సంక్షేమ పథకాలన్నిటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని మా సూచన, మా పెద్ద నాయకుల సూచనల మేరకు మేము ప్రజల్లోకి తీసుకెళ్తూ ఉన్నాము. ప్రతి బూత్లో కమిటీలు పూర్తయినాయి. ప్రతి బూత్ నందు మండల అధ్యక్షుని ఇంటిపైన జెండా నాటి అక్కడ ప్రతి కార్యకర్తని, బూత్ కమిటీ అధ్యక్షుల్ని అందరినీ కలిసి పార్టీని ముందుకు ఏ విధంగా తీసుకొని పోవాలి, ఎటువంటి స్థాయిలో మనం ముందుకు వెళ్ళాలనే దీంట్లో మేము కృషి చేస్తున్నాము. మా మండల అధ్యక్షుడు మరియు మండల కమిటీ కూడా ఎంతో ఉత్సాహంగా కార్యకర్తల్ని దగ్గరికి తీసుకొని మరి అందరితో సన్నిహితంగా పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలని కార్యకర్తలతో సన్నిహితంగా కలుసుకొని పోతూ మేము పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నాం. బీజేపీ, జనసేన, టీడీపీ ఐక్యత కుదరటం, ఉమ్మడి కార్యక్రమాలు చేసుకుంటూ ఇప్పుడు వచ్చిన నీటి సంఘ ఎలక్షన్లో ఉమ్మడి అభ్యర్థిగా నన్ను నా ఆయకట్టు ప్రెసిడెంట్గా నియమించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా గంగలపూడి చెరువు, ఈ చెరువు డెవలప్మెంట్ కోసం మేము కృషి చేసి అందరి సౌకర్యార్థము, రెండోది చెరువుని కొంచెం బాగా డెవలప్ చేసి రెండు పంటలు పండే విధంగా చేయాలని ఒక ఆలోచనతో ముందుకు తీసుకొని పోవాలని కృషి చేస్తానని తెలుపుకుంటున్నాను. అందరి నాయకులు, ఉమ్మడి నాయకులు అందరూ సహకరించి ఈ చెరువుని డెవలప్మెంట్ చేయవలసినదిగా అందరికీ విజ్ఞప్తి తెలియజేస్తున్నాను. ఈ చెరువు కార్యక్రమంలో చెరువుకు నీళ్లు వచ్చే కాలువ పల్లంపేట దగ్గర నుండి గంగలపూడి కలుజు వరకు చెరువు కట్ట మీద పూర్తిగా కంప చెట్లు నిండిపోవడంతో చెరువు కట్టను కూడా పూర్తిగా చెట్లు తీసి దానిపై మళ్ళీ గ్రావులు కానీ మట్టి కానీ వేయించాలని అనుకుంటున్నాము. తూములు 1-2 డ్యామేజీలుగా ఉన్నాయి. అవి కూడా మళ్ళీ ఒక తూరి మరమ్మతులు చేయాలని ఆలోచనతో ఉన్నాము. గంగలపూడి వేలవేడు, గంగలపూడికి వేలవేడికి 1 కిలోమీటర్ దూరం. అదే గంగలపూడికి పోవాలనంటే 9 కిలోమీటర్ల దూరం పోవాల్సి వస్తున్నది. కనుక గ్రామ సడక్ యోజనలో మేము చెరువు కట్ట మీద గంగలపూడికి లింక్ రోడ్డు వేయాలనే ఒక ఆలోచన కూడా మాలో ఉన్నది. కానీ పూర్తి సహాయ సహకారాలు కూటమి ప్రభుత్వం సహకరిస్తే ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తామని తెలియజేసుకుంటున్నాను. జై బీజేపీ, జై మోడీ, జై కోలా ఆనంద్.